రైతు సోదరులకు స్వాగతం. కృష్ణానది వరద ఇంకా గంట గంటకి పెరుగుతూనే ఉంది. మహారాష్ట్రలో, వెస్ట్రన్ ఘాట్స్లో కురుస్తున్న అతి భారీ వర్షాలతో కోయినా ప్రాజెక్ట్ నుంచి ఆల్మట్టికి చేరే వరద ప్రవాహం మూడు లక్షల నలభై ఏడు వేల క్యూసెక్కులకు పెరిగింది. అయితే ఆల్మట్టి డ్యామ్ నుంచి మాత్రం మూడు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కులు మాత్రమే నారాయణపూర్కి రిలీజ్ చేస్తున్నారు. నారాయణపూర్ నుంచి మూడు లక్షల నలభై ఐదు వేల క్యూసెక్కులు జూరాల చేరుతుంది. జూరాల నుంచి ఆ వరద మొత్తం శ్రీశైలంలోకి రిలీజ్ చేస్తున్నారు. ఇక తుంగభద్రలో ఒకవైపు లక్షా తొంభై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ దిగువకి కొనసాగుతూనే ఉంది. సుంకేసుల చేరుతా ఉంది. కేసీ కెనాల్కి ఒక ఐదు వేల ఐదు వందల క్యూసెక్కులు రిలీజ్ చేశారు. ఆ మిగిలిన ఫ్లడ్ అంతా శ్రీశైలం బ్యాక్ వాటర్లో కలుస్తూ ఉంది. ఒకవైపు జూరాల నుంచి, మరోవైపు తుంగభద్ర నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ఐదు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కుల ఫ్లడ్ వచ్చి చేరుతా ఉంది. srisailam project పూర్తిగా నిండిపోయింది. అక్కడ ఏమాత్రం నీటిని నిల్వ చేసే అవకాశం లేదు. ఇక నాగార్జున సాగర్ కూడా పెద్ద ఎత్తున వరద వచ్చి చేరుతా ఉంది. ఇప్పటికే నాగార్జున సాగర్లో ఐదు వందల యాభై ఏడు అడుగుల వరద చేరింది. ఇది రెండు వందల పన్నెండు టీఎంసీలకి సమానం. అంటే ఇంకా ఒక వంద టీఎంసీలు వచ్చి చేరితే నాగార్జున సాగర్ పూర్తిగా నిండుతుంది. మూడు నాలుగు ఐదో తేదీ సాయంత్రానికి నాగార్జున సాగర్ మూడు వందల టీఎంసీలకు చేరే అవకాశం ఉంది. ఆ తర్వాత ఆ కుషన్ అలా ఉంచి ఆ గ్యాపు పులిచింతలకి గేట్లు ఎత్తి మరీ వరదను రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే నాగార్జున సాగర్లో జల విద్యుత్ ద్వారా ఒక నలభై వేల క్యూసెక్కులు పులిచింతలకు రిలీజ్ చేశారు. ఎడమ కాలువకు వాటర్ రిలీజ్ అయింది. కుడి కాలువకు కూడా నీరు విడుదల చేశారు. ఏపీ జలవనరుల మంత్రి, Andhra Pradesh నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు అధికారులను ఆదేశించారు. సాగర్ కుడికాలువకి పోతిరెడ్డిపాడు, హంద్రీనీవా, వెలుగోడు, గోరకల్లు, అవుకు, గండికోట ప్రాజెక్టులకి నీరు విడుదల చేయాలని ఆదేశించారు. ఇక సోమశిలకు మాత్రం సెప్టెంబర్లో నీరు విడుదల చేస్తారు. ఇప్పటికే సోమశిల ప్రాజెక్టుకు వరద జలాలు చేరాయి. డెబ్బై టీఎంసీల దాకా సోమశిలలో నిల్వ చేసి సెప్టెంబర్లో నెల్లూరులో ఖరీఫ్ లేటుగా మొదలవుతుంది కాబట్టి సెప్టెంబర్ నుంచి నీరు విడుదల చేస్తారు. ఆ తర్వాత కండలేరు కూడా నింపాలని ఆదేశించారు. ఇక ఈ పాటికే ఇప్పటికే హంద్రీనీవా నీరు కూడా జీడిపల్లి జలాశయం వైపుగా పరుగులు పెడతా ఉంది. మరో రెండు మూడు రోజుల్లో జీడిపల్లి జలాశయానికి వరద చేరుతుంది. ఇక నాగార్జున సాగర్ నుంచి రెండు కాలువలకు కూడా నీరు విడుదల చేశారు.
ఐదో తేదీ సాయంత్రం నాటికి గేట్లు ఎత్తడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున మహారాష్ట్ర, కర్ణాటకలో కురిసిన వర్షాలతో ఇంకా ఫ్లడ్ ఏమాత్రం తగ్గలేదు. ఆల్మట్టి డ్యాంలో పెద్ద ఎత్తున ఫ్లడ్ రిలీజ్ చేస్తూనే ఉన్నారు. ఆ ఫ్లడ్ అంతా నాగార్జున సాగర్ చేరడానికి ఇంకా మూడు రోజులు పట్టే అవకాశం ఉంది. ఫ్లడ్ కంటిన్యూ అవుతూనే ఉంది నాగార్జున సాగర్లో. ఐదో తేదీ సాయంత్రానికి గేట్లు ఎత్తేందుకు అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్ గేట్లు ఎత్తేస్తే పులిచింత ప్రాజెక్టు రెండు రోజుల్లోనే పూర్తిగా నిండిపోయింది. ఇక ప్రకాశం బ్యారేజీ కింద కూడా కొంత వాటర్ షార్టేజ్ ఉంది. పన్నెండు వేల నుంచి పదమూడు వేల క్యూసెక్కుల వాటర్ కావాల్సి ఉండగా కేవలం ఆరు వేల ఐదు వందల క్యూసెక్కులు మాత్రమే పట్టిసీమ నుంచి వస్తున్న జలాలను రిలీజ్ చేశారు. చివరి ప్రాంత భూములకు నీరు చేరడం లేదు. కాలువలు కూడా అంతా గుర్రపు డెక్కతో నిండిపోయాయి కాబట్టి కాలువల్లో కూడా ఫ్లడ్ సరిగా ఉండడం లేదు. ఇక రాబోయే నాలుగైదు రోజుల్లో ప్రకాశం జిల్లా కాలువలు, ప్రకాశం బ్యారేజీ కుడి ఎడమ కాలువలకు కూడా పెద్ద ఎత్తున నీటిని విడుదల చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. నాగార్జున సాగర్కి మరికొన్ని గంటల్లో ఎంత ఫ్లడ్ చేరబోతా ఉంది, పైనుంచి ఎగువ నుంచి వచ్చే ఫ్లడ్ ఏమైనా పెరుగుతుందా? ఇక నాగార్జున సాగర్ కింద కాలువలకి, ఆ సబ్ కెనాల్స్కి ఎప్పుడు నీరు విడుదల చేయబోతున్నారు అనే వివరాలు మరో వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.